నా garden లో వంకాయలు చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా కాచేస్తున్నాయో? మీకు కూడా ఇలాగ రావాలని అనుకుంటున్నారా? ఇంకెందుకు మరి నేను చెప్పిన టిప్స్ ఫాలో అయిపోండి. మీరు కూడా ఇంత బాగా వంకాయల్ని కాయించేయండి. హలో నమస్తే, నేను Neelima. Welcome to our channel. First time నా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? ఈరోజైతే నేను వంకాయలు harvest చేస్తూ మీకు కొన్ని టిప్స్ అనేది నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ వంకాయ ఒక్కటే చెట్టు అండి. నేను ఇది మడిలో ఉన్నది, చాలా చిన్న మడి. కాకపోతే దాని చుట్టూను నేను ఇవి గడ్డి అలాంటివి తీయలేదు, ఎందుకంటే సమ్మర్ కదా. సో వీటికి కొంచెం చల్లగా ఉంటుంది అన్న ఒక ఉద్దేశంతో నేను క్లీన్ చేయకుండా ఎలా ఉన్నది అలాగే ఉంచేసాను. ఇప్పుడు సమ్మర్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను మొత్తం అంతా క్లీన్ చేస్తాను. సరే, ఇప్పుడు మనం వంకాయల విషయానికి వస్తే ఈ వంకాయలు 1-2 వర్షాలు పడిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. స్టార్ట్ అయినాయి అనేసేసి మనం పూత వచ్చిన దగ్గర నుంచే మనం వీటిని చక్కగా అబ్జర్వ్ చేస్తూ మనం ఎప్పటికప్పుడు పోషకాలు అనేవి ఇస్తూ ఉంటే మొక్క అనేది కాయ సైజు పెరుగుతుంది, మనకి వగరు అలాగే వీటిలో అన్ని కొంచెం కండ్రలాగా వస్తుంది కదా, అలాంటివి ఉండకుండా ఉండాలంటే మనకు ఎప్పుడూ కూడా వాటరింగ్ అనేది సేమ్ టైంకి చేసినట్లయితే వీటికి కండ్ర అలాంటిది రాదు. ఇంకా అలాగే సైజు పెరగాలి అని అంటే మనం ఎప్పటికప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేవి మొక్కకి ఇస్తూ ఉండాలి. సమ్మర్ కదా, సో నేను లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇచ్చాను. సో ఇప్పుడు సమ్మర్ అయిపోయింది కాబట్టి మనం వీటికి ఎలాంటి లిక్విడ్స్ ఇవ్వకుండానే, అంటే మనకి ఇప్పుడు వచ్చేది రైనీ సీజన్ కదా, సో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఆపేసి మనం వర్మి కంపోస్ట్ ఇలాంటివి ఇస్తూ ఉండాలి. నేనైతే ఇవి మడిలో ఉన్నాయి కాబట్టి కాస్తంత కింద గుల్ల చేసుకుని వాటికి కిచెన్ వేస్ట్ అనేది నేను ఇస్తూ ఉన్నాను. ఆ కిచెన్ వేస్ట్ కూడా ఈ సమ్మర్ అంతా కూడా నేను వాటిని డ్రై చేసేసానండి. ఎందుకనంటే మనం ఈ వర్షాకాలం కిచెన్ వేస్ట్ ఇచ్చినట్లయితే, డైరెక్ట్గా ఇచ్చినట్లయితే వాటికి పురుగులు పట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ పురుగులు పట్టడం వల్ల మొక్కకు అనేది కాస్తంత దెబ్బ కదా. సో దాని గురించి మనం డ్రై ఏదన్నా ఇవ్వండి, కానీ వెట్గా ఉండే అలాంటివి ఏమీ కూడా మనకి ఈ వర్షాకాలం మొక్కలకి ఇవ్వకండి. అలాగే మొక్క ఎప్పుడు కూడా పైన ఆకులు తడిగా ఉన్నా కూడా మనకి శిలీంధ్ర లాంటివి చేరి మొక్కకి పురుగులు చేరుతాయి. సో తడి లేకుండా కూడా మనం చూసుకోవాలి. ఓకేనండి. నేనైతే ప్రస్తుతానికి OWDC, వర్మి కంపోస్ట్ అలాగే కిచెన్ వేస్ట్ ఇచ్చాను ఇలా రావడానికి. సో మీరు కూడా ట్రై చేయండి. కింద మాత్రం మొక్క చుట్టూ గుల్ల చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకనంటే ఎయిర్ సర్క్యులేషన్ చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. Happy gardening. Thank you for watching.